Hello friends, welcome to our YouTube channel. ఒక చిన్న పల్లెటూరులో ఒక చిన్న పక్షి ఉండేది. ఆ పక్షి ప్రతిరోజు ఎప్పుడు తన చిట్ట చివరి పాటలు పాడేది. ఆ పాటలు వింటూ అందరూ ఆనందంగా ఉండేవారు. చిన్న పిల్లలు, పెద్దలు కూడా ఆ పాటలను ఆస్వాదించేవారు. అయితే ఒకరోజు ఆ పక్షి అలా పాట పాడటం ఆపి తలచుకుంటూ అడవిలోకి వెళ్ళిపోయింది. అందరూ ఆ పక్షిని వెతుక్కుంటూ అటు ఇటు తిరిగారు. కానీ ఆ పక్షి కనిపించలేదు. మొత్తం పల్లెటూరు ఏం జరిగినా ఆ పక్షి పాటలు వింటూ గడిచేది. ఇప్పుడు అది లేని పరిస్థితిలో అందరికీ దుఃఖం. కొన్ని రోజులు అలా చించగా చివరికి పక్షి తిరిగి వచ్చింది. పల్లెటూరులోని వారంతా వాడిని చూసి ప్రశ్నించారు, నువ్వు ఎందుకు పాటలు పాడటం ఆపివేశావు? పక్షి చిరునవ్వుతో ఇలా సమాధానం ఇచ్చింది, నేను ఏదైనా ఒక పాటను పాడితే దాన్ని మాధుర్యాన్ని మరియు భావాలను మీరు అని ఎప్పుడు చూడగలుగుతున్నారు. కానీ మీరు పాటలు అంగీకరించకపోతే నా గానంతో కూడా ఏ ఉపయోగం? అందరూ అప్పుడు గమనించి తమ పాటలను అందంగా అంగీకరించాలని భావించారు. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.